Hello hi friends, ఈరోజు LOFT అప్డేట్ అయితే కొంచెం అయితే ఇస్తాను, ఓకేనా? ఏం లేదు, ఇంతకుముందు మీకు వీడియోలో చెప్పినట్టు ఈ తారా పేరు ఎంత కాస్ట్ అనేది చెప్తే ఒక ఫీమేల్ ఫ్రీగా ఇచ్చే ఇచ్చేస్తానని చెప్పినాను కదా, ఖచ్చితంగా ఇస్తాను. ఈ వీక్లో ఇద్దరైతే కరెక్ట్గా కామెంట్ చేసినారు, ఓకేనా? వాళ్ళిద్దరికైతే ఖచ్చితంగా ఇద్దరిని సెలెక్ట్ చేసి ఎవరికి వస్తుందో వాళ్ళకి లైవ్ అయితే పెట్టి ఇచ్చేస్తాను ఒక ఫీమేల్ ఫ్రీగా. నెక్స్ట్ ఇక్కడ చూసినారు కదా ఈ పేరు, ఇదైతే కొత్తగా తేవడం అయితే జరిగింది, ఓకేనా? ఈ పేరుకి కూడా అదేవిధంగా కామెంట్ చేయండి ఎంత ఉంటుందో. ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంతగా ఉంటుంది, హై కాస్ట్ ఉంది ఇది, ఓకేనా? వెనకాల జుట్టు కూడా ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది ఈ పేరు, ఓకేనా? మీరు చేయండి ఖచ్చితంగా, దీనికి తగిన బహుమతి ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్కి ఖచ్చితంగా ఇస్తాను. ఇంతకుముందు తారా పేరు చెప్పిన దానికి ఇస్తాను. ఇద్దరు కరెక్ట్గా అయితే చెక్ గెస్ చేసినారు, వాళ్ళిద్దరిని ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసి ఒకరికి ఇస్తా. ఈ పేరు ఎంత పడింది అనేది మీరు క్లారిటీగా చెప్పినట్టయితే ఖచ్చితంగా మీకు కూడా దీనికి కొంచెం దానికి మించిన బహుమతి ఇస్తాను. ఎక్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేనిది నేనైతే పంపిస్తాను ఖచ్చితంగా. ఒకరికి మాత్రమే పంపించగలను ఈ పేరుకి, దానికైతే పంపిస్తా, దానికి కూడా పంపిస్తా ఖచ్చితంగా, ఓకేనా? ఆల్మోస్ట్ ఇంకా ఇదైతే బ్రీడింగ్ ఫీమేల్స్ ఈ టోర్నమెంట్కి జరిగే, ఇప్పుడు నెక్స్ట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జరిగే టోర్నమెంట్కి మన దగ్గర పటాలు ఏం లేదు, అంతా ఆల్ సేల్ అయిపోయింది. తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మన లాఫ్ట్లో నుంచి ప్రతి ఒక్క బోర్డు కూడా ప్రతి చాలా కష్టంతో చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తూ దాన్ని అయితే నేను పెంచినాను, ఓకేనా? ఆ పట్టాలు కూడా మంచి తీసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా నా మన మన LOFT పేరు నిలబెడుతుంది, వాళ్ళు కూడా వాళ్ళ పేరు కూడా నిలబెడుతుంది. నాకు ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను ఒక్కొక్క పేరు హెవీ కాస్ట్ ఎంత పెట్టి తీసినాను అనేది ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పిన, మళ్ళీ ఇప్పుడు కూడా నేను చెప్పిన. దీంతో నెక్స్ట్ మనము ఏమరా అంటే చాలామంది ఈ బెంగళూరు వాళ్ళు కావచ్చు, ఈ పక్క ఇటు సైడ్ తమిళనాడు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పీజన్స్ సేల్ సేల్ సేలింగ్ చేసేటప్పుడు అది పెట్ షాప్లో నుంచి ఇప్పుడు బ్యా యూట్యూబ్లో కూడా పెట్ షాప్లో నుంచి కూడా ప్రమోట్ చేస్తున్నారు, తర్వాత లాఫ్ట్లో నుంచి ప్రమోట్ చేస్తున్నారు. నేనేం చెప్పేదంటే మెయిన్గా LOFT ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి, పెట్ షాప్లో అయితే దయచేసి కొనద్దండి. ఒక్కొక్కసారి రిజల్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి రిజల్ట్ లేకుండా కూడా రిజల్ట్ లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి మనం నమ్మి మోసపోయేదానికన్నా LOFT ఉండే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా బోర్డు అయితే రిటర్న్ ఉంటుంది. అదే పెట్ షాప్లో వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర తెచ్చి సేల్ చేస్తారు. ఇది వచ్చి మన LOFT. నేనైతే మన లాఫ్ట్లో మన లాఫ్ట్ది మాత్రమే సేల్ చేస్తా, రేసింగ్ పావురాలు మాత్రము. మిగతా సాదాలు కావచ్చు, హోమర్స్ కావచ్చు, బయట నుంచి తెచ్చేది, దానికి మనం ఏం రెస్పాన్సిబిలిటీ కాదు. ఈ మన లాఫ్ట్లో నుంచి పట్టాలు ఇస్తేనే మనం పూర్తి రెస్పాన్సిబిలిటీ మనకు ఉంటుంది. కానీ ఇప్పుడు బయట నుంచి తెచ్చేదానికి అది మీ ఇష్టం, కొనేది కొనకుండా పోయేది మీ ఇష్టం.
ఓకేనా? మనం సేల్ పెట్టినామంటే మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే గుమ్ముని స్కిప్ చేసేయండి, అంతే కదా. ఆల్రెడీ ఆల్రెడీ అన్నీ అన్నీ అయితే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎగ్స్లోనే ఉంది. ఇదైతే ఎందుకు పనికిరాదు అనుకున్నాను ఫ్రెండ్స్ ఈ ఫీమేల్, ఎందుకంటే మనకి స్టార్టింగ్ నుంచి వీడియోలో తీసేటప్పుడు తెలుసుంటుంది. ఇక లాఫ్ట్లో వచ్చేసి స్టార్టింగ్లో కింద పెట్టున్నా, దానివల్ల అయితే ఒక ఎలుక వచ్చి దాని రెక్కని కొరకడం అయితే జరిగింది చిన్నప్పుడు. దానివల్ల రెక్క అయితే హ్యాండిక్యాప్ అయిపోయింది. కానీ అయినా కూడా మంచి ఎగ్స్ పెట్టి మంచిగా పిల్లలు అయితే చేస్తుంది. ఇది ఇది ఎగ్స్ మీదే ఉంది. నెక్స్ట్ ఇంకో పేరు, ఇది ఆల్రెడీ మన ఇంట్లో ఎగిరిన టోర్నమెంట్ ఫీమేల్. ఇది ఇది ఎగ్స్ పైనే ఉంది. ఈసారి జూన్లో వచ్చి ఖచ్చితంగా మన పట్టాలు అందరికీ రీచ్ అయ్యే విధంగా చూస్తాను. నెక్స్ట్ ఈ పేరు ఎగ్స్ మీదే ఉంది. దీని పట్టాలు కూడా మా జూన్కి అంతా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇది ఇదైతే ఇది ఫస్ట్ టైం ఇది ఎగ్స్, ఇది కూడా టూ ఎగ్స్ అయితే పెట్టింది. నెక్స్ట్ ఇది అందరికీ తెలిసిందే, టూ చిక్స్ అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇదైతే దీని చిక్స్లన్నీ సేల్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇది థర్డ్ టైం ఇది అంతే. దీన్ని బ్రీడింగ్ ఆఫ్ చేస్తాం, ఇంకా ఆఫ్ చేసి నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి ఎండి టూ థౌజండ్ సిక్స్ ఎండింగ్లో టూ థౌజండ్ సెవెన్కి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి ఉపయోగపడేలాగా నేను అయితే బర్డ్స్ అంతే అందిస్తాను. నెక్స్ట్ ఇది కూడా ఇది ఫస్ట్ టైం ఫెయిల్ అయింది ఎగ్స్, సెకండ్ టైం అయితే పెట్టినది, హ్యాచ్ అవుతుందా లేదా అని చూడాలి. నెక్స్ట్ ఇదైతే ఎగ్స్ పెట్టేదానికి రెడీగా ఉంది, కొత్త న్యూ పేరు ఇది. దీని జత వచ్చి మన ఇంట్లో పుట్టింది. ఇది రేగ్దార్ పేరు. ఇది ఇది ఫీమేల్ వచ్చి బయట నుంచి తెచ్చింది, మేల్ వచ్చి మన మన లాఫ్ట్ది. అది కూడా చూపిస్తాం, బయట ఉంది. ఇది ఫీమేల్, ఇది మేల్ వచ్చి చూడండి. ఇది మంది మేల్, ఇది మన లాఫ్ట్ రింగ్ కూడా ఉంటుంది దీంతో. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఇది రేగ్దారు ఫీమేల్, రేగ్దార్ తిరేవల్ మేలు. ఓకేనా? ఇది ఎక్స్ పైనే ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్రెడీ అందరికి తెలిసిందే, లాస్ట్ టైం వీడియోలో సేల్కి అయితే పెట్టిన, అదైతే మనకి రేట్ కుదరకుండా సేల్ అయితే చేయలేదు. ఓకేనా? ఈ పట్టానైతే చూసాం ఏం రిజల్ట్ వస్తుంది. దాని వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చేసి ఎయిట్ అవర్స్ పైన ఫ్లై అయినారు. ఇప్పుడైతే బ్రీడింగ్ చేసిన, దాన్ని ఎమర్జెన్సీ వల్ల సేల్ పెట్టినా, కానీ సేల్ అయితే చేయలేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అంతే ఫ్రెండ్స్, ఇది మన బ్రీడింగ్ అప్డేట్. నెక్స్ట్ ఇవి ఫీమేల్స్. ఇంకా ఇంకేం అంటే ఇంకొక న్యూస్ ఏమరా అంటే ఒక న్యూ తారా మేల్ అయితే తెచ్చినాను. ఓకేనా? ఆల్రెడీ తెలిసిందే, ఇది దుబాస్ డబుల్ ఎస్ ఉంటుంది, మంచి షార్ట్ బీక్. ఓకేనా?
షేకింగ్ విధానం చూడండి ఏ విధంగా ఉందో. మంచి మేల్ ఫ్రెండ్స్ ఇది కూడా. నెక్స్ట్ ఇది ఇది ఆల్రెడీ ఇది కూడా బ్రీడింగ్ ఫీమేల్ సపరేట్ చేసిన. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ LOFT అప్డేట్. ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేయండి, లైక్ చేసుకోండి. నేనైతే మీకేం కావాలో చెప్పండి, దాని గురించి వీడియో చేసో లేదా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటా. ఓకేనా? ఇంకోటి ఏమరా అంటే మన ఇన్స్టాగ్రామ్ ఉంది ఛానల్లో ఫాలోవర్స్ చాలామంది కాల్స్ చేసి విసిగిస్తూ ఉన్నారు. ఊరికే దయచేసి అట్లా చేయొద్దండి, ఎందుకంటే ఇబ్బందిగా ఉంటుంది అందరికీ. ఓకేనా? అసలు రియాలిటీలో రియల్గా ఫోన్ చేసే వాళ్ళు కూడా కాల్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఓకేనా? మరి చేయొద్దండి. చూడండి వీడియోలు చూడండి, నచ్చిందా ఓకే. ఆల్రెడీ రేట్ అంతా దాంతోనే ఫిక్స్డ్గా ఉంటుంది కాబట్టి దాన్ని చూసి మీకు నచ్చితే ఓకే కాల్ చేయండి. ఓకేనా? Okay, thank you friends. మరిన్ని అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను.